నెక్స్ట్ ఎవరండి? కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి, కుంతల శాతకర్ణి అండి. సో కుంతల శాతకర్ణి, ఓకే అండి. సో శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి పదమూడవ రాజు అండి ఈయన. ఈయన ఎన్నో రాజు అండి? పదమూడవ రాజు. పదమూడవ రాజు. శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి పదమూడవ రాజు ఎవరండి? కుంతల శాతకర్ణి. ఈయన ఎన్ని సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడంటే సెవెన్ ఇయర్స్ అండి. ఎన్ని సంవత్సరాలు అండి? ఎనిమిది సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయడం జరిగింది. ఇతని యొక్క బిరుదు ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే కుంతల శాతకర్ణి యొక్క బిరుదు ఏంటండి? విక్రమాదిత్య అండి. విక్రమార్క అంటారు కొన్ని బుక్కుల్లో, విక్రమాదిత్య. ఓకే అండి. విక్రమాదిత్య బిరుదాంకితుడైన శాతవాహన చక్రవర్తి ఎవరండి? కుంతల శాతకర్ణి. ఓకే అండి, ఓకేనే. సో ఈయనకి విక్రమాదిత్య బిరుదు ఉందని చెప్పేసి మనకు తెలుపుతున్నటువంటి గ్రంథం ఏంటంటే జైన మత గ్రంథమైనటువంటి కథానిక అండి. కాలకాచూరి, కాలకాచూరి, కాలకాచూరి రాసినటువంటి కథానిక, కథానిక అని గ్రంథం అండి. ఇదే గ్రంథం అండి? జైనమత గ్రంథం, జైనమత గ్రంథం, జైనమత గ్రంథం. ఓకేని. శాతవాహన చక్రవర్తి అయిన కుంతల శాతకర్ణికి ఉన్నటువంటి బిరుదు ఏంటండి? విక్రమాదిత్య, విక్రమాదిత్య అని చెప్పేసి తెలియజేస్తున్న ఆధారం ఏంటంటే మనకి కాలకాచూరి, జైన మత మతాచారుడైనటువంటి కాలకాచూరి రచించినటువంటి కథానిక అనే గ్రంథం అండి. కథానిక అనే గ్రంథం ఆధారంగా మనకి విక్రమాదిత్య అని తెలియజేస్తుంది. ఈయన ఈయన ఐ యాభై ఎనిమిది బీసీలో యాభై ఎనిమిది బీసీలో విక్రమాంక శకాన్ని ప్రారంభించడం జరిగిందండి. విక్రమాంక శకం, విక్రమాంక శకం ప్రారంభించడం జరిగిందండి. సో దీని ఆధారంగా దీనికి విక్రమాదిత్య అనే బిరుదు రావడం జరిగిందండి. ఓకే అండి, విక్రమాదిత్య అనే బిరుదు రావటం జరిగింది. ఇంకోటి ఏంటంటే ప్రాముఖ్యమైన విషయం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇంతవరకు కూడా శాతవాహనుల కాలంలో ఓకే అండి రాజభాషకి ఏ భాష ఉండేదని చెప్పుకున్నామండి? ప్రాకృత భాష ఉండేదండి. ఏ భాష ఉండేది? ప్రాకృత భాష ఉండేది. ప్రాకృత భాష ఉండేది. అంటే ఈ కుంతల శాతకర్ణి కా కాలంలోనే రాజభాష అయినటువంటి ప్రాకృతాన్ని తీసివేసి సంస్కృతం రాజభాషగా వచ్చిందండి. అంటే ఏం చెప్పచ్చు మనం? ఈ కుంతల శాతకర్ణి కాలంలో ప్రాకృతం బదులు ప్రాకృతం బదులు కుంతల శాతకర్ణి కాలంలో ప్రాకృతం ప్రాకృతం బదులు సంస్కృతం అనేది రాజ్యభాషగా రాజభాషగా ఆవిర్భవించడం జరిగిందండి. రాజభాషగా ఆవిర్భవించడం జరిగింది. ఓకే అండి. అయితే ఈ కుంతల శాతకర్ణి గురించి ప్రస్తావించినటువంటి కొన్ని ప్రముఖమైన శాసనాలు లేదా పుస్తకాలు ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే రాజశేఖరుని కావ్య మీమాంస అండి. ఏంటండి? కావ్య మీమాంస, కావ్యమీమాంస దీన్ని ఎవరు రాశారండి? రాజశేఖరుడు. రాజశేఖరుడు. ఈ రాజశేఖరుడు ఏ రాశాడండి? కావ్యమీమాంస అనే గ్రంథాన్ని రచించండి. ఈ కావ్యమీమాంసలో కుంతల శాతకర్ణి గురించి ప్రస్తావించబడిందండి. అంత మాత్రమే కాదు, వాత్సాయని కామసూత్రాలండి. ఎవరండి? వాత్సాయనుడి వాత్సాయనుని కామసూత్రాల్లో కూడా కామసూత్రాల్లో కూడా కామసూత్రాల్లో కూడా కుంతల శాతకర్ణి ప్రస్తావించడం జరిగింది. అంత మాత్రమే కాదు, గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్కథ, గుణాఢ్యుడు గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్కథలో కూడా బృహత్కథలో కూడా బృహత్కథలో కూడా బృహత్కథలో కూడా కుంతల శాతకర్ణి గురించి ప్రస్తావించడం జరిగిందండి. ఓకే అండి, ఓకే అండి. ఏం చెప్పామండి? కుంతల శాతకర్ణి గురించి ప్రస్తావించబడిన గ్రంథాలు ఏంటండి? కావ్యమీమాంస, కామసూత్రాలు, బృహత్కథ బృహత్కథ. సో ఈ కావ్యమీమాంస అనే గ్రంథాన్ని రాజశేఖరుడు రచిస్తే, కామసూత్రాలని వాత్సాయనుడు రచించాడు. ఈ బృహత్కథని గుణాఢ్యుడు రచించడం జరిగిందండి. ఓకే అండి. అయితే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చండి? ఈ కుంతల శాతకర్ణి యొక్క ఆస్థానంలో వాత్సాయనుడు అనే వ్యక్తి ఉన్నాడండి. ఓకే అండి. కామసూత్రాలు రాసినటువంటి వాత్సాయనుడు ఏ శాతవాహన చక్రవర్తి యొక్క ఆస్థానంలో ఉన్నాడు అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే కుంతల శాతకర్ణి ఆస్థానంలో అండి. అయితే ఈ వాత్సాయనుడు కామసూత్రాలతో పాటు ఇంకొన్ని గ్రంథాలను కూడా రాయటం జరిగిందండి. ఏంటి ఏదంటే మొదటిది ఏం చెప్పుకున్నామండి? మొదటిది కామసూత్ర అయితే కామసూత్ర అయితే రెండోది న్యాయ భాష్యం అండి. న్యాయ భాష్యం న్యాయ భాష్యం అండి. వాటి కామసూత్రం, రెండు న్యాయ భాష్యం. ఎందులో రాయబడిందండి? సంస్కృతంలో. కామసూత్రం ఎందులో రాయబడింది? సంస్కృతంలో రాయటం జరిగిందండి. సంస్కృతంలో రాయడం జరిగింది. ఓకేనా? అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. ఈ కామసూత్రాలను తెలుగులో అనువదించిన వ్యక్తి ఎవరు? కామసూత్రాలను తెలుగులోకి అనువదించింది తెలుగులోకి అనువదించింది ఎవరండి? పంచాంగుల ఆదినారాయణ శాస్త్రి. ఎవరండి? పంచాంగునుల ఎవరండి? పంచాంగుల ఆదినారాయణ శాస్త్రి ఆదినారాయణ శాస్త్రి అండి. ఓకే అండి. ఈ కామ సంస్కృతంలో ఉన్న కామసూత్రాలను తెలుగులోకి అనువదించిన వ్యక్తి ఎవరండి? పంచాంగుల ఆదినారాయణ శాస్త్రి. ఈ కామసూత్రాలు ఏం తెలియజేస్తా ఉన్నాయంటే శాతవాహన కాలంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సాంఘిక జీవన విధానాన్ని తెలియజేస్తా ఉన్నాయండి. సాంఘిక జీవన విధానం సాంఘిక జీవన విధానము తెలియజేస్తా ఉన్నాయి. ఓకేండి. ఈ కామసూత్రాలు శాతవా ఏం తెలియజేస్తా ఉన్నాయంటే శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి సాంఘిక జీవన విధానమును తెలియజేస్తూ ఉందండి. ఓకే అండి. అయితే ఈ కామసూత్రాలు అనే గ్రంథం ఆధారంగా కామసూత్రాలు అనే గ్రంథం ఆధారంగా శాతవాహనుల కాలంలో మరి ముఖ్యంగా కుంతల శాతకర్ణి కాలంలో కరిర్త్య కరిర్తర కరిర్త అనే రతిభంగిములు, అంటే ఈ వాత్సాయన కామసూత్రాలు ఏం తెలియజేస్తాయి? కొన్ని రతి భంగిముల గురించి వివరిస్తూ ఉంటాయి. అయితే ఈ రతి భంగిముల్లో ఒక ఒక భంగిమైనటువంటి కరిర్త అనే ఒక రతి భంగిమను ఈ కామసూత్రాలు ప్రకటించడం జరుగుతుంది, తెలియజేయడం జరిగింది. అయితే కుంతల శాతకర్ణి యొక్క భార్య అయినటువంటి కుంతల శాతకర్ణి యొక్క భార్య అయినటువంటి మలయావతి అండి. ఎవరండి? మలయావతి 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 ఈ కరిర్త అనే రతిభంగమును ట్రై చేయడం వల్ల మరణించింది అని చెప్పేసి మనకి చరిత్రకారులు అంటారండి. ఒకటి కుంతల శాతకర్ణి భార్య అయినటువంటి మలయావతి కరిర్త అనే భంగిమ ద్వారా మరణించింది అని చెప్పేసి మనకి పేర్కొనడం జరుగుతుందా ఉండి. ఓకే అండి. ఈ కుంతల శాతకర్ణి ఎన్నో రాజు అని చెప్పుకున్నామండి? పదమూడవ రాజు. ఇతని బిరుదు ఏంటండి? విక్రమాదిత్య. విక్రమాదిత్య బిరుదుకు ఆధారం ఏంటండి? జైన మత ఆచార్యుడైనటువంటి కాలకాచూరి రాసినటువంటి కథానిక అనే గ్రంథం ద్వారా ఈయనకి విక్రమాదిత్య అనే బిరుదు ఉందని చెప్పొచ్చండి. ఈయన విక్రమాంక శకాన్ని ప్రారంభించాడండి. ఎప్పుడండి? యాభై ఎనిమిది బీసీలో. కాబట్టి ఈయనకి విక్రమాదిత్య అనే బిరుదు వచ్చిందండి. అంతమాత్రం కాదు, కుంతల శాతకర్ణి గురించి కుంతల శాతకర్ణి కాలంలో మనకి రాజభాష ప్రాకృతం నుంచి సంస్కృతంలోకి మార్చబడిందండి. ఏ విధంగా మార్చబడింది చెప్తాను నేను. ఓకే అండి. దాంతో మాత్రమే కాదు, కుంతల శాతకర్ణి గురించి పేర్కొన్నటువంటి గ్రంథాలు ఏంటండి? రాజశేఖరుని కావ్యమీమాంస, వాత్సాయనుడు కామసూత్రాలు, గుణాఢ్యుడి యొక్క బృహత్ కథ అండి. అయితే వాత్సాయని కామసూత్రంతో పాటు న్యాయభాష్యం అనే ఒక గ్రంథాన్ని కూడా రాశారండి. ఈ కామసూత్రాలను సంస్కృతంలో రాయడం జరిగింది. అయితే ఈ కామసూత్రాలను తెలుగులోకి అనువదించింది ఎవరంటే పంచాంగంలో ఆదినారాయణ శాస్త్రి. ఈ శాతవాహన కాలం నాటికి సంబంధించిన ఈ కామసూత్రాల గ్రంథం ఏం తెలియజేస్తా ఉన్నారంటే శాతవాహనుల కాలానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క సాంఘిక జీవన విధానాన్ని తెలియజేస్తుంది. కింది వానిలో శాతవాహనుల యొక్క సాంఘిక జీవన విధానాన్ని తెలియజేసే గ్రంథం ఏది అని అడుగుతాడండి. కామసూత్రాలు అని చెప్పుకోవచ్చండి. అయితే ఈ కామసూత్రాల్లో అనేక రతి భంగిమలు పేర్కొనబడ్డాయి. అందులో ముఖ్యంగా కరిర్త అనే ఒక భంగిమ పేర్కొనబడింది. ఈ కరిర్త అనే భంగిమ ద్వారా మాత్రమే మలయావతి అనే కుంతల శాతకర్ణి అనే భార్య మరణించిందని చెప్పవచ్చండి. కుంతల శాతకర్ణి అనే కుంతల శాతకర్ణి భార్య అయినటువంటి ఈ మలయావతి ఈ మలయావతి కరిర్త అనే రతిభంగం ద్వారా మరణించడం జరిగిందని చెప్పేసి మనం అనుకోవచ్చండి. ఓకే అండి. సో దీనితో పాటు ఈ కుంతల శాతకర్ణి శకులను ఓడించి మాల్వా మరియు మహారాష్ట్ర ప్రాంతాలను తిరిగి ఆక్రమించడం జరిగిందండి. ఎవరండి ఈ కుంతల శాతకర్ణి ఏ ప్రాంతాలు ఓడించాడండి? మాల్వా మరియు కుంతల శాతకర్ణి మాల్వా మరియు ఇంకే ప్రాంతాలను ఆక్రమించాడండి? మహారాష్ట్ర మహారాష్ట్ర ప్రాంతాన్ని. అప్పటికే మాల్వా మరియు మహారాష్ట్ర ప్రాంతాన్ని ఎవరు పరిపాలిస్తూ ఉన్నారండి? శకులండి, శకులు. ఓకేనండి. అంటే కుంతల శాతకర్ణి శకులను ఓడించి మాల్వా మరియు మహారాష్ట్ర ప్రాంతాలను, మాల్వా అండ్ మహారాష్ట్ర మహారాష్ట్ర ప్రాంతాలను తిరిగి ఆక్రమించడం జరిగిందండి. ఓకేనే, తిరిగి పొందాడు. అంటే ఈ ప్రాంతాలను శకులు ఇంతకుముందు బలహీన రాజులు ఉన్నప్పుడు ఆ ప్రాంతాలను ఆక్రమిస్తే ఆ ప్రాంతాలను తిరిగి మాల్వా మరియు మహారాష్ట్ర ప్రాంతం శకులు పరిపాలిస్తున్నటువంటి మాల్వా మరియు మహారాష్ట్ర ప్రాంతాలను కుంతల శాతకర్ణి ఆక్రమించడం జరిగిందండి. ఓకేనా. అయితే ఈ కుంతల శాతకర్ణి ఒకసారి తన భార్యతో ఒక కొలంలో మనం జలకాలాట ఆడుతున్నాడండి. అంటే స్విమ్మింగ్ చేస్తూ ఉంటే ఆ శాతకర్ణి ఒక సెట ఆ శాతకర్ణి సారీ కుంతల శాతకర్ణి భార్య అయినటువంటి మలయావతి ఒక సెటైర్ వేస్తుందండి. ఆ సెటైరు సంస్కృతంలో వేస్తుంది. సంస్కృతంలో వేసేటప్పటికి ఆ సెటైరు కుంతల శాతకర్ణి అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి కుంతల శాతకర్ణి సంస్కృతం రాకపోవడాన్ని చాలా అవమానంగా భావించి చాలా ఫీల్ అయ్యి తన ఆస్థానంలో కవులందరినీ పిలుస్తాడండి. ఆస్థాన కవుల్లో పిలిపించి నేను ఎలా అయినా సిక్స్ మంత్స్లో నేను సంస్కృతం నేర్చుకోవాలని ఒక జారీ జీవో జారీ చేస్తాడు. జీవో జారీ చేసేటప్పుడు ఈ కుంతల శాతకర్ణి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి రెండు ప్రముఖమైన వ్యక్తులు ఎవరంటే ఆస్థాన కవుల్లో ఒకటి శర్వవర్మ అండి. శర్వవర్మ. ఈ శర్వవర్మ ఏం చేస్తాడంటే కుంతల శాతకర్ణికి ఆరు నెలల్లో సంస్కృతం నేర్పించడానికి కాతంత్ర వ్యాకరణం కాతంత్ర వ్యాకరణం వ్యాకరణం అనే ఒక సంస్కృత గ్రంథాన్ని రాస్తాడండి. దేనికోసం? ఈ కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్చుకోవడానికి ఆరు నెలల్లో సంస్కృతం నేర్చుకునే విధంగా ఆరు నెలల్లో సంస్కృతం నేర్చుకునే విధంగా కాతంత్ర వ్యాకరణం అనే గ్రంథాన్ని రచించడం జరుగుతుందండి. ఓకే అండి, కాతంత్ర వ్యాకరణం అనే గ్రంథాన్ని రచించడం జరుగుతుంది. ఇది దక్షిణ భారతదేశంలోని మొట్టమొదటి యొక్క సంస్కృత గ్రంథం అండి. సంస్కృత గ్రంథం అండి, సంస్కృత గ్రంథం. అయితే ఎప్పుడైతే ఈ కాతంత్ర వ్యాకరణాన్ని రచిస్తాడో ఆరు నెలల్లో కుంతల శాతకర్ణి సంస్కృతం నేర్చుకోవడం ఇంపాసిబుల్ అని చెప్పేసి ఈ ఆస్థానంలో ఉన్నటువంటి గుణాఢ్యుడు గుణాఢ్యుడు అనే వ్యక్తి ఛాలెంజ్ చేస్తాడండి. ఈ గుణాఢ్యుడు రాసిన కథ ఏంటండి? బృహత్ కథ. గ్రంథం ఏంటండి? బృహత్ కథ. ఈ గుణాఢ్యుడు రాసినటువంటి కథ ఏంటండి? గ్రంథం బృహత్ కథ. ఎప్పుడైతే ఆరు నెలల్లో సంస్కృతం నేర్చుకోవడం అసంభవం అని చెప్పేసి గుణాఢ్యుడు అంటాడు. దానికి కుంతల శాతకర్ణి చాలా ఆవేశంతో అవమానంగా అవమాన అవమానంగా ఫీల్ అయ్యి ఈ గుణాఢ్యుడిని అడవులకు పంపించేస్తాడండి. అంటే రాజ్య బహిష్కరణ చేస్తాడు. రాజ్య బహిష్కరణ చేయడంతో పాటు ఈ బృహత్కథని కాల్చివేస్తాడండి. ఈ బృహత్కథని కాల్చివేయటం జరుగుతుంది. ఓకే అండి, బృహత్కథని కాల్చివేయడం జరుగుతుంది. సో ఈ బృహత్కథని ఏం చేశాడండి? కాల్చివేశాడు. ఎవరండి? గుణాఢ్యుడు. ఏం చెప్పుకున్నాడు కదా? మొదటి శాతకర్ణి సారీ కుంతల శాతకర్ణి ఆయన భార్య జలకాటాలలో సంస్కృత భాష రాకపోవడం వల్ల అవమానం పొందిన కుంతల శాతకర్ణి తన ఆస్థానంలో ఉన్నటువంటి కవులకి ఒక జీవో జారీ చేస్తాడు. ఆరు నెలల్లో మనకి నాకు ఎలా అయినా సంస్కృతం రావాలి అని చెప్పేసి. అంటే దానికి శర్వవర్మ ఏం చేస్తాడండి? ఆరు నెలల్లో కాతంత్ర వ్యాకరణం అనే ఒక గ్రంథాన్ని రాస్తాడండి. ఈ కాతంత్ర వ్యాకరణం ఆరు నెలల్లో కుంతల శాతకర్ణి సంస్కృతం నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే ఈ దీన్ని గుణాఢ్యుడు అపహాస్యం చేసి ఆరు నెలల్లో అసంభవం నేర్చుకోవడం చెప్పడంతో దీనికి హట్టైన కుంతల శాతకర్ణి ఏం చేస్తాడంటే గుణాఢ్యుడిని అడవులకు పంపించేస్తాడు. అంటే రాజ్య బహిష్కరణ చేస్తాడు. ఓకేనే, రాజ్య బహిష్కరణ చేసేసి తన గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్ కథను కాల్చివేయడం జరుగుతుందండి. ఈ కాల్చివేస్తే అందులో ఒక లంబకం మిగులుతుందండి. ఒక లంబకం ఒక లంబకం ఒక లంబకం మిగిలి కాలకుండా మిగిలిపోతుంది. ఆ లంబకం ఆధారంగా అంటే ఒక అధ్యాయం ఆధారంగా తర్వాత సోమదేవ సూరి అనే వ్యక్తి దీన్ని ఏమని రా సోమదేవ సూరి అనే వ్యక్తి కథా సరిత్సాగరంగా కథా సరిత్సాగరం సరిత్సాగరం అనే బుక్ రాస్తారండి. ఓకే అండి, బృహత్కథ బృహత్కథ కాల్చివేయగా అందులో దొరికినటువంటి ఒక లంబకం ఆధారంగా సోమదేవ సూరి అనే వ్యక్తి ఎవరండి? సోమదేవ సూరి. ఈ సోమదేవ సూరి సోమదేవ సూరి ఏం రాస్తారండి? ఆ లంబకం ఆధారంగా కథా సరిత్సాగరం అనే గ్రంథాన్ని రాస్తాడు. ఈ కథా సరిత్సాగరంలో ఇప్పుడు ఏదైతే మనం స్టోరీ చెప్పుకున్నామో ఆ స్టోరీ అంతా కూడా ఈ కథా సరిత్సాగరంలో ఉండడం జరుగుతుందండి. ఓకే అండి, ఈ కథా సరిత్సాగరంలో ఉండడం జరుగుతుంది. ఓకే అండి, అయితే ఈ విధంగా ఆరు నెలల్లో శర్వవర్మ సంస్కృతాన్ని నేర్చేస్తారండి. సక్సెస్ఫుల్గా నేర్చేసి అంతవరకు రాజభాషగా ఉన్నటువంటి ప్రాకృత స్థానంలో సంస్కృతాన్ని రాజభాషగా ప్రకటించడం జరుగుతుంది. ఓకే అండి, అయితే మనం ఏం చెప్పుకున్నామని మనం ముఖ్యంగా ఏం చెప్పుకున్నాం మనం ఏం చెప్పుకున్నామండి? శాతవాహన చక్రవర్తి కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఇద్దరు చక్రవర్తులు ఉన్నారు, సారీ ఇద్దరు ఆస్థానకులు ఉన్నారు. ఎవరండి? శర్వవర్మ, గుణాఢ్యుడు. శర్వవర్మ రాసిన ఆ సంస్కృత వ్యాకరణ గ్రంథం ఏదండి? కాతంత్ర వ్యాకరణం. దేనికోసం రాయబడిందండి? కుంతల శాతకర్ణి సంస్కృతం నేర్చుకోవడానికి వీలుగా రాయబడింది. ఎన్ని నెలలు నేర్చుకునే వీలుగా అండి? ఆరు నెలల్లో నేర్చుకునే వీలుగా. సో అయితే దీన్ని ఆరు నెలల్లో కుంతల శాతకర్ణి సంస్కృతి నేర్చుకోవడం అసంభవం అని చెప్పిన వ్యక్తి ఎవరండి? గుణాఢ్యుడు. దాన్ని అవమానంగా తీసుకున్నటువంటి కుంతల శాతకర్ణి గుణాఢ్యుడిని రాజబహిష్కరణ చేసి ఆయన రాసినటువంటి బృహత్ కథను కాల్చివేయడం జరుగుతుంది. ఆ బృహత్ కథను కాల్చేయగా ఏదో గాలికి ఎగిరిపోయినటువంటి ఒక అధ్యాయం అనేది ఎవరో దొరుకుతుందండి. ఆ అధ్యాయాన్ని మనం ఏమంటామండి? లంబకం అంటాం. ఆ లంబకం సోమదేవ సూరి జరుగుతుందండి. సోమదేవ సూరి దాన్ని చదివేసి ఈ స్టోరీ అంతా అజ్యూమ్ చేసి అర్థం చేసుకుని కథా సరిత్సాగరంలో ఈ స్టోరీ మొత్తాన్ని కూడా మనకి వివరించడం జరుగుతుందండి. ఓకే అండి, వివరించడం జరుగుతుంది. అయితే ఈ బృహత్ కథ అనేది ఏ భాషలో వ్రాయబడింది అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ప్రాచీన ప్రాకృతం అండి. బృహత్ కథ రాయబడిన భాష ఏంటండి? ప్రాచీన ప్రాచీన ప్రాకృతం అండి. ప్రాచీన ప్రాకృత భాషలో రాయబడిందండి. ఏ లిపి దీన్ని ఇంకో విధంగా అంటారు పైశాచిక భాష అండి. పైశాచిక భాష. ఓకేనే. ప్రాచీన ప్రాకృతం అనేది భాష అయితే పైశాచిక భాష అనేది ఒక లిపి అండి. ఒక మా సారీ లిపి కాదు, మాండలికం అండి. మాండలికం ఏంటంటే ఒక మాండలికంగా మనం చెప్పొచ్చు. అయితే ఏ మాండలికం అంటే ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే ప్రాచీన చరిత్రలో మనం అబ్జర్వ్ గమనించినట్లయితే చాలా మాండలికాలు మనం గమనించవచ్చండి. చాలా మాండలికాలను మనం గమనించవచ్చు. ముఖ్యంగా మగధి మాండలికం, అశోకుని శాసనాలు అన్నీ కూడా మగధ మాండలికంలో ఉంటాయండి. అశోకుని శాసనాలు అన్నీ కూడా మగధ మాండలికంలో ఉంటాయి. ఎవరండి మాండలికంలో రకాలు ఏంటండి? మగధ మాండలికం. మగధ మాండలికం అంటే ఎక్కడ ఉంటుంది? మహారాష్ట్ర ప్రాంతంలో. ఒకటి మహారాష్ట్ర మాండలికం అండి. అంటే అశోకుని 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 శాసనాలన్నీ కూడా ఈ మగధ మాండలికంలో మాత్రమే లభ్యమవుతా ఉన్నాయి. నెక్స్ట్ అర్ధమగధ ప్రాకృతం అండి. ఏంటండి? అర్ధమగధ ప్రాకృతం, అర్ధ మగధ మగధ ప్రాకృత మాండలికం, ప్రాకృత మాండలికం. జైన అంగాలైనటువంటి పన్నెండు అంగాలన్నీ కూడా అంటే జైన మతాల అన్న అన్నీ కూడా అర్ధమగధ ప్రాకృత మాండలికంలో రాయబడ్డాయండి. ఓకే అండి. అదేవిధంగా మహారాష్ట్ర మాండలికం అంటే శాతవాహనుల శాసనాలన్నీ కూడా మహారాష్ట్ర మహారాష్ట్ర మాండలికంలో వేయబడడం జరిగింది. మహారాష్ట్ర మాండలికం. సో దాంతోపాటు మనం ఈ బృహత్ కథ ఏ మాండలికంలో వేయబడిందండి? పైశాచిక భాషలో రాయటం జరిగిందండి. ఏంటండి? పైశాచిక భాషలో రాయడం జరిగింది. ఓకే అండి. అంటే ఈ పైశాచిక భాషలో రాసినటువంటి బృహత్ కథను కుంతల శాతకర్ణికి చూపిస్తే తనను అవమానించాడని చెప్పేసి గుర్తుపెట్టుకున్న కుంతల శాతకర్ణి దీన్ని కాల్చివేయడం జరిగిందండి. ఓకే అండి. ఈ లంబకం ద్వారా ఒక ఎందులో దొరికిన ఒక లంబకం ద్వారా సోమదేవ సూర్య ఏం చేస్తాడండి? కథా సరిత్సాగరం గ్రంథాన్ని రచించడండి. ఓకే అండి. అయితే సోమదేవ సూరి మరియు గుణాఢ్యుడి మధ్య ఉన్న వైరమును ఏ గ్రంథం తెలియజేస్తా ఉందండి? కథా సరిత్సాగరం అనే గ్రంథం తెలియజేస్తా ఉంది. అంటే శర్వవర్మ మరియు గుణాఢ్యుడికి మధ్య ఉన్నటువంటి వైరము ఏ గ్రంథం తెలియజే తెలియజేస్తుందంటే సోమదేవ సూరి రచించినటువంటి కథా సరిత్సాగరం అనే గ్రంథం తెలియజేయడం జరుగుతూ ఉందండి. ఓకేనండి. అయితే బృహత్ కథలో నాయకుడు ఎవరంటే ఇప్పుడు ఇంపార్టెంట్, బృహత్ కథలో నాయకుడు అండి ఈ సోమ బృహత్ కథ గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్ కథ. ఈ బృహత్ కథలో నాయకుడు ఎవరంటే కుబేరుడు అండి. ఎవరండి? కుబేరుడు లేదా కుబ్బీరుడు. ఎవరండి? కుబేరుడు లేదా కుబ్బీరుడు. ఓకే అండి. సో బృహత్ కథలో నాయకుడు ఎవరండి? కుబేరుడు లేదా కుబేరుడు. అయితే ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలండి. ఈ బృహత్ కథ ఆధారంగా పదవ శతాబ్దం మరియు పదకొండవ శతాబ్దాల్లో అనేక గ్రంథాలు రచించబడ్డాయండి. గుణాఢ్యుడు రచించినటువంటి బృహత్ కథ ఆధారంగా పది పదకొండవ శతాబ్దంలో అనేక గ్రంథాలు రచించబడ్డాయి. ఏంటి ఆ గ్రంథాలు అని చెప్పేసి మనం ఆలోచి ఆలోచన చేసినట్లయితే ఒకటి బృహత్కోశ అండి. ఒకటేంటి? బృహత్కోశ. బృహత్కోశ దీన్ని ఎవరు రచించారండి? హరిసేనుడు. హరిసేనుడు. ఓకే అండి. నెక్స్ట్ రచించబడిన గ్రంథం ఏంటి అని చెప్పేసి మనం ఆలోచింటే బృహత్ కథా మండలి. ఓకే అండి. బృహత్ కథా మంజరి. బృహత్ కథా మంజరి. బృహత్ కథా మంజరి అండి. దీన్ని ఎవరు రాశారండి? క్షేమేంద్రుడు. ఎవరండి? క్షేమేంద్రుడు. క్షేమేంద్రుడు. క్షేమేంద్రుడు బృహత్ కథామంజరి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ రాయబడిన గ్రంథం ఏంటంటే మనకి బృహత్ సంహిత. ఏంటండి? బృహత్ సంహిత. బృహత్ సంహిత సంహిత దీన్ని ఎవరు రాశారంటే వరాహమిహిరుడు. వరాహ మిహిరుడు మిహిరుడు బృహత్ సంహితను రాసింది ఎవరండి? వరాహమిహిరుడు. సో నెక్స్ట్ ఏంటండి? కథా సరిత్సాగరం. ఇప్పుడే డిస్కస్ చేసాం కథా సరిత్సాగరం. కథా సరిత్సాగరం దీన్ని ఎవరు రచించండి? సోమదేవ సూరి. సోమదేవ సూరి. సోమదేవ సూరి రచించడం జరిగిందండి. ఓకేనా. ఈ బృహత్ కథ ఆధారంగానే విష్ణు శర్మ పంచతంత్రాన్ని సంస్కృతంలో రచించండి. పంచతంత్రం ఏంటండి? నెక్స్ట్ వచ్చింది పంచతంత్రం. తంత్రం ఎవరు రచించండి? విష్ణు శర్మ. విష్ణు శర్మ. విష్ణు శర్మ ఏ భాష అండి? సంస్కృతం. సంస్కృతం. సంస్కృతంలో విష్ణు శర్మ రచించడం జరిగిందండి. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ బుద్ధ కథా శ్లోక సంగ్రహము. ఏంటంటే ఆరు సిక్స్త్ అది బుద్ధ బుద్ధ కథా శ్లోక సంగ్రహము. సంగ్రహము ఇంపార్టెంట్, మ్యాచింగ్లో ఇస్తారు క్వశ్చన్లు. ఎవరు రచించారంటే బుద్ధస్వామి. ఎవరండి? బుద్ధస్వామి.
బుద్ధ స్వామి. ఎవరు రచించారండి? బుద్ధ స్వామి అండి. ఓకే అండి, ఓకే అండి. గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్ కథలో కథ కథాకుడు ఎవరండి? నాయకుడు ఎవరండి? నాయకుడు కుబేరుడు అండి. అయితే ఈ గుణాఢ్యుడు రాసినటువంటి బృహత్ కథ ఆధారంగా బృహత్ కథ ఆధారంగా పదివ శతాబ్దం మరియు పదకొండవ శతాబ్దంలో అనేక గ్రంథాలు రాయబడ్డాయండి. అందులో మొదటిది బృహత్ కథా కోశ, బృహత్ కోశ అరిసెనుడు రచిస్తే, బృహత్ కథామంజలి ఎవరు రచించండి? క్షేమేంద్రుడు రాశాడండి. తర్వాత బృహత్ సంహిత ఎవరు రాశారండి? వరాహమిహిరుడు అండి. కథా సరిత్సాగరం సోమదేవు రచిస్తే, గుహ గుణా గుణాఢ్యుడి యొక్క బృహత్ కథ ఆధారంగా విష్ణు శర్మ తన పంచతంత్రాన్ని సంస్కృతంలో రచించడం జరుగుతుంది. దాంతోపాటు బుద్ధ కథా శ్లోక సంగ్రహం అనే వ్యక్తి గ్రంథం రచించారండి బుద్ధస్వామి. అంటే వీటిని మ్యాచింగ్ టైప్లో ఎక్కువగా మనకు చాలాసార్లు ప్రశ్న అడగడం జరిగిందండి. లాస్ట్ అండి బుద్ధ కథా శ్లోక సంగ్రహము ఎవరండి? బుద్ధస్వామి. ఓకేని. సో ఈ విధంగా బృహత్ కథను బృహత్ కథ ఆధారంగా అనేక కథలు రాయ రాయడం జరిగిందండి. ఓకే అండి. అయితే ఈ కుంతల సార్ని పల పరిపాలన తర్వాత కుంతల శాతకర్ణి యొక్క పతనానంతరం నెక్స్ట్ అధికారంలోకి వచ్చినటువంటి నెక్స్ట్ రాజు ఎవరంటే స్వాతికర్ణి అండి. ఎవరండి? స్వాతికర్ణి. స్వాతికర్ణి మరియు మొదటి పులోమావి, మొదటి పులోమావి, పులోమావి మొదటి పులోమావి. ఓకే అండి. సో కుంతల శాతకర్ణి పతనానంతరం రాజ్యానికి వచ్చినటువంటి నెక్స్ట్ రాజు ఎవరంటే నెక్స్ట్ రాజు ఎవరండి? నెక్స్ట్ రాజు స్వాతికర్ణి మరియు మొదటి పులోమావి అండి. స్వాతికర్ణి మరియు మొదటి పులోమావి అండి. మొదటి స్వాతికర్ణి మరియు మొదటి పులోమావి. స్వాతికర్ణి కుంతల శాతకర్ణి ఎన్ని వ్యక్తి అండి? పదమూడవ రాజు అయితే స్వాతికర్ణి ఎంత వాడండి? పద్నాలుగవ రాజు. మొదటి పులోమావి ఎవరంటే పదిహేనవ రాజు అండి, పదిహేనవ రాజు. ఓకే అండి. ఇది మనకి కుంతల శాతకర్ణికి సంబంధించినటువంటి ప్రాముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. ఓకే అండి. నెక్స్ట్ మనం ఏం చూద్దామంటే మొదటి పులోమావి గురించి చూద్దామండి. స్వాతికర్ణికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు కానీ నెక్స్ట్ మనం మొదటి పులోమావి గురించి డిస్కస్ చేద్దాం.